Hi friends, welcome back to BealertJob YouTube channel. ఈ వీడియోలో మనం కర్నూలు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు చూస్తున్నాం. తేదీ రెండు జనవరి ఇరవై ఇరవై నాలుగు. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా వీడియోని ఫ్రెండ్స్కి, రైతు బంధువులందరికీ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. తేదీ రెండు జనవరి ఇరవై ఇరవై నాలుగు కర్నూలు వ్యవసాయ మార్కెట్ ధరలు చూస్తున్నాం. ఇక్కడ మొదటిగా ఎర్ర కందులు చూసుకుంటే కనిష్ట ధర రెండు వేల రూపాయలు, మోడల్ ధర ఎనిమిది వేల రెండు వందల ముప్పై ఆరు రూపాయలు, మ్యాక్సిమం ధర వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందలు రూపాయలు అయితే ఉంది. ఉల్లిగడ్డలు చూసుకుంటే ఆరు వేల సారీ ఆరు వందల పదహైదు రూపాయలు, మధ్య ధర వచ్చేసి పదిహేడు వందల ఇరవై మూడు రూపాయలు, మ్యాక్సిమం ధర వచ్చేసి పంతొమ్మిది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది రూపాయలు అయితే ఉంది. గ్రౌండ్ నెట్ వేరుశనగలు చూసుకుంటే ఐదు వేల మూడు వందల పంతొమ్మిది రూపాయలు, మధ్య ధర మరియు గరిష్ట ధర చూసుకుంటే ఏడు వేల ఆరు వందల పదకొండు రూపాయలు. ఇక్కడ మనం ఎర్ర ఎండిన మిర్చి మిరప చూసుకుంటే కనిష్ట ధర పన్నెండు వందల పదమూడు రూపాయలు, మధ్య ధర పద్నాలుగు వేల రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు, మ్యాక్సిమం ధర వచ్చేసి ఇరవై రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది అరవై తొమ్మిది రూపాయలు అయితే ఉంది. క్యాస్టర్ సీడ్ ఆమోదాలు చూసుకుంటే కనిష్ట ధర నాలుగు వేల ఏడు వందల తొమ్మిది రూపాయలు, మధ్య ధర వచ్చేసి ఐదు వేల నూట డెబ్బై తొమ్మిది రూపాయలు, మ్యాక్సిమం ధర ఐదు వేల రెండు వందల తొమ్మిది రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇక్కడ మనం ముఖ్యంగా ఎర్ర కందులు చూసుకుంటే తొమ్మిది వేల ఐదు వందలు రేట్ అయితే గరిష్టంగా రేట్ అయితే వెళ్ళింది. అదేవిధంగా ఇక్కడ వేరుశనగలు అయితే ఏడు వేల ఆరు వందల పదకొండు రూపాయలు మరియు ఐదు వేల రెండు వందల తొమ్మిది రూపాయలు ఆమోదాలు రేట్ అయితే కర్నూలు వ్యవసాయ మార్కెట్లో అయితే రేట్ అయితే పలికింది. అదేవిధంగా ఇక్కడ ఎండిన మిర్చి చూసుకుంటే ఇరవై రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు అయితే గరిష్ట రేట్ అయితే పలికింది. అదేవిధంగా ఇక్కడ మనం మొక్కజొన్నలు చూసుకుంటే మొత్తానికి కనిష్ట ధర మరియు మధ్య ధర చూసుకుంటే రెండు వేల నలభై రూపాయలు అయితే ఉంది. గరిష్ట ధర వచ్చేసి రెండు వేల నూట నలభై రూప నలభై రూపాయలు రేట్ అయితే పలికింది. అదేవిధంగా తాలు వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర రెండు వేల రెండు రెండు వేల ఇరవై నాలుగు రూపాయలు, మధ్య ధర తొమ్మిది వేల ఐదు వందల ఒక్క రూపాయలు, గరిష్ట ధర పదిహేడు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు రేట్ అయితే ఉంది. సన్ఫ్లవర్ సీడ్స్ పొద్దుతిరుగుడు వచ్చేసి వెయ్యి ఇరవై తొమ్మిది రూపాయలు అయితే రేట్ అయితే ఉంది కనిష్ట ధర. గరిష్ట ధర వచ్చేసి మధ్య ధర వచ్చేసి నాలుగు వేల ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు, అదేవిధంగా గరిష్ట ధర కూడా నాలుగు వేల యాభై తొమ్మిది రూపాయల రేట్ అయితే ఉంది. ఇక్కడ బ్లాక్ గ్రీమ్ మినుములు ఏడు వేల మూడు వందల రూపాయలు కనిష్ట ధర, గరిష్ట ధర మరియు మధ్య ధర చూసుకుంటే తొమ్మిది వేల నూట ఇరవై తొమ్మిది రూపాయలు రేట్ అయితే ఉంది. బెంగాల్ గ్రామ్ శనగలు చూసుకుంటే కనిష్ట ధర ఐదు వేల రెండు వందల నలభై రూపాయలు రేట్ అయితే కనిష్ట ధర అయితే ఉంది. ఇక్కడ గరిష్ట ధర చూసుకుంటే ఐదు వేల నాలుగు వందల పది రూపాయలు అయితే రేట్ రేటు ఉంది. ఇక్కడ ముఖ్యంగా మనం సన్ పొద్దుతిరుగుడు నాలుగు వేల యాభై తొమ్మిది రూపాయలు రేట్ అయితే ఉంది. మరియు ఇక్కడ తొమ్మిది వేల నూట ఇరవై తొమ్మిది రూపాయలు మినుములు రే రేటు ఉంది. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.